తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పాకాల పోలీస్ స్టేషన్లో శనివారం మీడియా సమావేశం పాకాల సీఐ రాజగోపాల్ నిర్వహించారు. ఈ సందర్భంగా పాకాల సీఐ రాజగోపాల్ మాట్లాడుతూ గతంలో కడప జిల్లాలో విధులు నిర్వహిస్తూ ఎన్నికల బదిలీపై పాకాల పోలీస్ స్టేషన్ కు సీఐగా రావడం జరిగిందని తెలిపారు. మండలంలో ఎక్కడైనా గానీ అవాంఛనీయమైన ఘటనలు జరగకుండా అసాంఘిక కార్యక్రమాలు, ట్రాఫిక్ నిబంధనలకు గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి నివారణ చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఎన్నికల దృష్ట్యా రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందని పేర్కొన్నారు. ఎన్నికల బందోబస్తులో భాగంగా స్పెషల్ ఫోర్స్, కేంద్ర బలగాలతో ఎక్కడా ఎలాంటి సంఘటనలు జరగకుండా శాంతి భద్రత పరంగా కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నా పేరు రాజగోపాలు, పాకాల ఇన్స్పెక్టర్గా కొత్తగా వచ్చాను. నేను ప్రీవియస్గా కడప డిస్టిక్లో చేశాను. అక్కడ నుంచి ప్రమోషన్ పైన ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ పాకాల్లో ఈ శాంతి భద్రతల గురించి, అలాగే ఇక్కడ జరిగే అసాంఘిక కార్యక్రమాలపైన, అలాగే ఇక్కడ ట్రాఫిక్ యాక్సిడెంట్ల నివారణ చర్యలు, అలాగే ఇంకా ఈ ఎలక్షన్ సందర్భంగా ఇప్పుడున్నటువంటి ఎలక్షన్ త్వరలో జరిగేటువంటి ఎలక్షన్లో భాగంగా కూడా కట్టుదిట్టమైన శాంతి భద్రతల్లో శాంతియుతంగా ఈ మండలాన్ని ఉండేటందుకు నేను నా సిబ్బంది యొక్క సహకారంతో కృషి చేస్తాను. మండలంలో జరిగేటువంటి జరిగేటువంటి అన్ని విషయాలపైన దృష్టి పెట్టడం జరుగుతుంది. అన్ని రకాల కార్యక్రమాలపై కూడా చట్టపరంగా ముందుకు పోవడం జరుగుతుంది. రాబోయే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని అలాగే మిగతా వచ్చే ఎన్నికల సందర్భంగా బయట నుంచి వచ్చేటువంటి ఫోర్స్ సహకారంతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.